పరమ పూజ్యుడైన భీష్ముడు ముక్తిని పొందిన ఈ ఏకాదశి భీష్మ ఏకాదశి అంటారన్నారు karimnagar కార్పొరేటర్ పెద్దపల్లి జితేందర్. భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని మంకమ్మతోట డివిజన్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విష్ణు సహస్రనామాలు పారాయణం చేసి భీష్మ పితామహునికి పూలదండతో అలంకరించి భీష్మాచార్యులు నిర్యాణం పొందిన శుభతిథి ఆ దేవదేవుడు స్వయంగా భీష్మించే చెప్పించి ఆమోదించిన సహస్రనామార్చన చేశారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా సంఘ సభ్యులందరూ 51/56 సంఘ సభ్యులందరూ పాల్గొన్నారు. ఇది మా గంగపుత్రులకు మంచి పండుగ. ఎందుకంటే భీష్ముడు మాకు ఆదర్శము. ఆ విధంగా భీష్ముని ప్రతి సంవత్సరము వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. అందరూ ఈ కార్యక్రమంలో పండుగ జరుపుకుంటాము.
పాల్గొంటాం.
ఆ విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అదే విధంగా ఈ రోజు కూడా జరుపుకుంటున్నాం.
గంగా కుమారునిగా అవతారం ఇచ్చిన భీష్ముడు ఈ గంగపుత్రుల ఆరాధ్య దైవము. గంగపుత్రులే గంగావతారం నుంచి వెలువొందినటువంటి భీష్ముడు మనకు చాలా ఆరాధ్య దైవము. భీష్ముడు మనకు విష్ణు పురాణం అనే ఒక పఠనం ద్వారా అందరికీ మెప్పు పొందినాడు.